నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ఠానాకాలన్ గ్రామంలోని శివాలయంలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నియమనిష్టలతో నాగుల పంచమి వేడుకలు జరుపుకుంటామని, ఉదయాన్నే లేచి ఆవు పాల కోసం వెళ్లి తీసుకొచ్చి ఇంట్లో నాగులకు పూజ చేస్తారని చెప్పారు.
దయ్యా శివలింగమయ్య మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ తెలివి కన్ను తెరుసుకుందయ్యా. శివలింగమయ్య మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ మన్ను మిన్ను కానరాక జరిగిపాయే పాత బతుకు, ఉన్న నిన్ను లెవ్వనుకుంటా మిడిసి పడితి నింతవరకు. నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ ఘాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
సమస్త ఠానాకాలన్ గ్రామ ప్రజలకు నాగపంచమి శుభాకాంక్షలు. మరియు మా గ్రామంలో ఠానాకాలన్ గ్రామంలో నాగపంచమి ఉత్సవం మహాఘనంగా జరుగుతుంది. స్వయంభూలింగేశ్వర శివాలయం చాలా పురాతనమైనది. స్వయంభూగా భూమిలోంచి వెలిసిన ఆలయం కాబట్టి ఈ గుడి పక్కన నాగంబాము యొక్క పుట్ట ఉంది. ప్రతి సంవత్సరం నాగుల పంచమికి మా గ్రామస్తులు అందరూ కూడా, మహిళలు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ నాగమ్మను పూజించి పుట్టలో పాలు, ప్రసాదం, పెరుగు, కొబ్బరికాయలు అన్నీ సమర్పించి ఆ భగవంతుని యొక్క పూజలో పాల్గొని ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారని చెప్పేసి మా యొక్క మనవి. సర్వే జనానాం సుఖినో భవంతు. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.